మన చుట్టూ ఉండే ప్రకృతిని అనుసరించే మన జీవనం ఆధారపడి ఉంటుంది. ప్రకృతిలో అతి ప్రధానమైన వృక్షాల్లో ఒకటి మర్రి చెట్టు. ఈ చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువు నివసిస్తూ ఉంటారని, ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయడం ద్వారా మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అయితే ఈ వృక్షం ఇంటికి సమీపంలో ఉండడం శుభమా అశుభమా అనే కోణంలో ఆలోచిస్తే జ్యోతిష శాస్త్రం కొంత వివరణ ఇస్తోంది. ఈ మర్రి వృక్షాన్ని అక్షయ వృక్షం అని కూడా పిలుస్తారు. అక్షయ వృక్షాన్ని దానం చేయడం వలన సహస్ర వృక్షాలు దానం చేసిన ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. గౌతమ బుద్ధుడు కూడా ఈ మర్రి వృక్షం కిందనే జ్ఞానబోధ కలిగిందని పండితులు చెబుతున్నారు. ఇంటికి పశ్చిమ వాయువ్య ప్రాంతంలో మర్రి చెట్టు ఉండడం మంచిదే. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. మర్రి చెట్టు కింద నిత్యం దీపాన్ని వెలిగించడం లేదా పూజలు చేయడం వలన కూడా కుటుంబ వృద్ధి కనిపిస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే ఇంటి ప్రవేశ ద్వారానికి దగ్గరగా మర్రి చెట్టును పెంచడం వలన ఆర్థిక సమస్యలు ఎదురవుతాయని, ఆత్మీయులు దూరం అవుతారని పండితులు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని దోషాలు ఉన్నవాళ్ళు మర్రి చెట్టు చుట్టూ శనివారం రోజున ఏడు ప్రదక్షిణలు చేయాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. మర్రి చెట్టు కింద తర్పణాలు విడవడం వలన పితృదోషాలు కూడా తొలగిపోతాయని అంటున్నారు. మర్రి చెట్టుకు నిత్యం పూజలు చేయడం వలన పాపాలు నశిస్తాయని, చెడు కర్మల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు.